Audio Jungle.
Okay hi friends, ఈ వీడియో వచ్చేసి ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు వచ్చేది ఏంటంటే ఇందాల 8:30 అప్పుడు మన కస్టమర్ ఫోన్ చేసినమాట. ఇది వచ్చేసి అప్పి BS3 vehicle. ఈ వెహికల్కి వచ్చేసి ఏంటంటే మనోడు పొద్దున్నే డీజిల్ కొట్టించడానికి బంకులో పోతే మనోళ్ళు ఏం చేశారంటే ఈరోజు పండగ కాబట్టి వెహికల్స్ ఎక్కువ ఉండటం వల్ల మన అప్పి ఆటోలో డీజిల్ పోయి పోయి పెట్రోల్ పోసారంట. పోసినాక బండి ముందుకు తీసుకొచ్చి మనోడు స్టార్ట్ చేస్తే స్టార్ట్ అయ్యి ఆగిపోతుందంట. నాకు ఫోన్ చేసి నువ్వు ఇలా ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి. ఇది వచ్చేసి బండి నిన్ననే బోర్ చేసింది, బండి రింగులేసిన అనమాట. మా సాహిబ్ గారిని అడిగిన నేను, ఏందన్నా మరి డీజిల్ ఉందా అని చెప్పేసి అడిగిన అనమాట. డీజిల్ ఉందా అని చెప్పేసి అడిగితే డీజిల్ ఇందాలే కొట్టించిన అని చెప్పి చెప్పిండు అనమాట. పెట్రోల్ ఒకసారి పెట్రోల్ కొట్టారా డీజిల్ కొట్టారని చెప్పేసి అడిగిన అనమాట. అయితే డీజిల్ కొట్టారని చెప్పేసి కన్ఫామ్ చెప్పిండు. ఒకసారి డీజిల్ ట్యాంక్ మూత తీసి పెట్రోల్ వాసన వస్తుందా డీజిల్ వాసన వస్తుందా అని చెప్పి చెక్ చేయని చెప్పి చెప్పిన. తీయంగానే పెట్రోల్ వాసన వచ్చిందంట. పెట్రోల్ వాసన వస్తుందని చెప్పి చెప్పినమాట. ఇప్పుడు అప్పి ఆటోకి పెట్రోల్ డీజిల్ బదులు పెట్రోల్ పోస్తే అసలు ఎలాంటి మనం ఎలా చెక్ చేసుకోవాలి, ఏం చేయాలని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుకుందాం. దీనికి వచ్చేసి ఇప్పుడు డీజిల్ ట్యాంక్లో పెట్రోల్ ఉంది కాబట్టి ఇప్పుడు మనం మళ్ళీ తిరిగి మంచిగా బండికి ఇంజన్లకి ఏ ట్రబుల్ రాకుండా డీజిల్ ట్యాంక్లో పెట్రోల్ అని పోస్తే మళ్ళీ తిరిగి స్టార్ట్ చేసినా డీజిల్ పోసి స్టార్ట్ చేసినా కూడా అసలు లైఫ్లో కూడా ప్రాబ్లం రాకుండా అంటే ఏం చేయాలని చెప్పేసి ఇప్పుడు ఈ యొక్క వీడియోలో చూద్దాం. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మనం ఈ యొక్క బండికి డీజిల్ మొత్తం తీసేద్దాం. ఇందులో మిక్స్ అయిన డీజిల్ పెట్రోల్ రెండు కూడా తీసేద్దాం. ఆఫ్ చేయమాకు. ఓకే, ఫస్ట్ ఏంటంటే ఏం చేద్దాం అంటే మనం ఎప్పుడైనా కానీ తెలుసు కదా మీకు, ఫస్ట్ కొట్టించేటప్పుడు ఎవరైనా కానీ పొరపాటు అనేది చేయాలని చేయరు కాబట్టి మనం ఎప్పుడైనా కానీ గన్ను పెట్టేటప్పుడు చూసుకోవాలి, వాళ్ళు చూసుకోవాలి అది మెయిన్. ఎందుకంటే పక్క పక్కనే ఉంటాయి కాబట్టి గన్నులు, పెట్రోల్ గన్ను ప్లస్ డీజిల్ గన్ను కొంతమంది అడావుడికి కొడతారు అనమాట. ఇప్పుడు దీన్ని మనం కన్ఫర్మ్ ఎలా చేసినామంటే పెట్రోల్ ట్యాంక్ తీయడంలో పెట్రోల్ వాసన వస్తుంది అనమాట. ఆటోమేటిక్గా ఎక్కడ కొడుతున్న వాసన కన్ఫర్మ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. సాయిబ్ గారికి కొట్టది చూడండి, మొత్తం కూడా చల్లగా ఉందన్నమాట. చూడు మురుకులు మురుకులుగా ఉంది, పూతలేదు నీట్గా. సుమారు 2 లీటర్లు వచ్చింది ఇందులో. బండి ఒకసారి బండి పట్టి సాయిబ్ గారు. రైట్, ఇప్పుడు మొత్తం కూడా వచ్చేసింది బయటికి. ఇప్పుడు మనం ఇందులో సగం కలుషితమైన డీజిల్ అండ్ పెట్రోల్ ఉందన్నమాట. పెట్రోల్ పోసేసరికి చూడండి, ఇందులో ట్యాంకులో ఉన్న ఏదైతే డస్ట్ ఉందో, తర్వాత డీజిల్ పైప్లో ఏదైతే డస్ట్ ఉందో మొత్తం కూడా తన్నుకొని వచ్చేసింది అనమాట. పెట్రోల్కి అంత పవర్ ఉంటుంది. ఓకే, ఫస్ట్ డీజిల్ మొత్తం తీసిన చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ డీజిల్ ఫిల్టర్ అనేది తీసేద్దాం. ఓకే.
ఫిల్టర్ ఓపెన్ అయింది. ఇందులో చూడండి, ఇది కూడా మొత్తం ఆటోమేటిక్గా లోపలికి మొత్తం కూడా ఎక్కింది అనమాట పెట్రోల్ అనేది. చూడండి, పెట్రోల్ పడేసరికి
2 లీటర్లు అంటే తెలుసా?
మొత్తం కూడా కలుషితం అయిపోయింది అనమాట.
100 సార్లు తిరిగితే.
చూడండి, ఇందులో కూడా పెట్రోల్ మొత్తం కూడా ఇది పెట్రోల్ ఇందులో కూడా వచ్చి మొత్తం కూడా ట్యాంకీలో పోసినప్పుడు మనం పెట్రోల్ అనేది అక్కడ నుండి డీజిల్కు మన డీజిల్ ఎలా అయితే సప్లై అవుతుందో అలానే ట్యాంకీ నుండి కెక్కరకు వచ్చి కెక్కర నుండి ఫిల్టర్ నుండి మన పంపుకు పోయేసరికి మనోడికి ఏంటంటే రెండు కలుషితమైనవి కాబట్టి స్టార్టింగ్ అనేది ప్రాబ్లం వచ్చిందనమాట.
ఈ ముందు రెండు.
మొత్తం ఎక్కిందనమాట బాడీకి మొత్తం కూడా ఇది. ఇప్పుడు ఫిల్టర్ తీసేసి దీంట్లో ఫిల్టర్ తీసేసినాం కదా, ఖరాబ్ అయింది కదా. ఇప్పుడు ఇందులో కొత్త ఫిల్టర్ వేసి అక్కడ ఏం చేయాలని చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, పాత డీజిల్ పెట్రోల్ కలిసిన డీజిల్ తీసేసినాం. ఇప్పుడు వచ్చేసి కొత్త డీజిల్ అనమాట, 2 లీటర్లు తీసుకొచ్చినాం. ఇందులో వచ్చేసి ఫస్ట్ ఏంటంటే మనం గరగడం పెట్టేసి ఇక్కడ హోల్ ఏదైతే ఉందో ఆ హోల్ మూసేసి కొద్దిగా పోయాలన్నమాట. ఎందుకంటే ట్యాంక్ క్లీన్ చేయడం కోసం. ఇంకా పట్టుకున్నా ఒక కొద్ది పోయి రైట్, చాలు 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 చాలు. ఇప్పుడు ఇందులో పోసేసి మనం ట్యాంకీని లెఫ్ట్ రైట్ మొత్తం షేక్ చేసి అప్పుడు మొత్తం కూడా తీసేస్తే ఏమైనా డీజిల్తో అదివరకు ఉన్న నలకలు కానీ మొత్తం ఎటు జట్టు కూడా బయటకు వచ్చేస్తాయి అనమాట. ఊపు గట్టిగా, ఓకేనా? ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొచ్చి గాలి ఊదు కొద్దిగా సాయిబు గారు, తుడిసిది గాలి ఊదు, దాంతో క్లాత్ తీసుకో, క్లాత్ గుర్ర తీసుకో, ఇది ఊదు గట్టి గాలి ఊదు, అందులో నెక్స్ట్ గీసు మొత్తం పెట్టుకుంది.
లోనకే.
ఎట్లా ఎట్లా మామూలు దూడవే దాంతో నువ్వు ఊతడానికి. ఇప్పుడు గట్టి గాలి ఊదు. ఇందులోకి గాలి వస్తుంటే ఏంటంటే మొత్తం కూడా కదిలి వస్తుంటుంది అనమాట. చూసారా కింద ఎలా వస్తుంది అనేది మురికి ఇలా కలుషితమైన మొత్తం కూడా వచ్చేస్తుంది, గాలితో పాటు వస్తుంది అనమాట. చూసారా? రైట్, ఓకే ఫ్రెండ్స్, మొత్తం కూడా క్లియర్ అయిపోయింది. ఇప్పుడు ముందుగా ఒక్కసారి కిక్కర్ కొట్టిద్దాం. ఇందులోటి మొత్తం కూడా లాక్కొని అక్కడికి వెళ్ళిద్ది అనమాట. కిక్కర్ కొట్టి ఒకసారి కొట్టు, కిక్కర్ కొట్టు సాయిబు గారు. ఇప్పుడు కిక్కర్ కొడుతుంటే ఎంటీది ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఎంటీలో పైపులలో ఏమీ లేదనమాట. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం ట్యాంకీలో పైప్ తీసేసాం కదా, కిక్కర్ కొడుతుంటే ఏమైందంటే కిక్కర్లో ఉన్న పైపులు, ఈ యొక్క పైపులో ఉన్న డీజిల్ మొత్తం కూడా ఏదైతే ఉందో మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే డీజిల్ పెట్ట తీసేసాం కాబట్టి ఇక్కడికి వచ్చేసింది. ఇప్పుడు మనం ట్యాంకీ పైప్ పెట్టి డీజిల్ పోద్దాం. రైట్, ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం డీజిల్ మొత్తం పైపులు క్లీన్ అయ్యాయి కాబట్టి డీజిల్ ట్యాంకీలో డీజిల్ పంపిద్దాం. కొత్తగా తీసుకొచ్చిన డీజిల్. పోయింది సాహిబ్ గారు.
ఇప్పుడు వచ్చేసి ఫిల్టర్లో అనమాట. డీజిల్ ట్యాంక్లో పోయటం అయిపోయింది కదా డీజిల్ అనేది. ఇప్పుడు కొత్త డీజిల్ ఫిల్టర్ అనమాట, బాస్ కంపెనీది. ఇది మాత్రం కంపల్సరీగా వేయాలి. ఇప్పుడు ఇందులో డీజిల్ ఫ్యూల్ చేద్దాం. ఓకే రైట్, ఓకే నిండింది. ఇప్పుడు దీన్ని ఫిట్టింగ్ చేద్దాం. రైట్, ఇప్పుడు మనం పైప్ ఏదైతే ఉందో తీసేసి డీజిల్ తీద్దాం. ఎయిరు పైకి తీయాలి కదా ఫ్రెష్ డీజిల్ అనేది. ఇందులో ఈ బోల్డ్ ఏదైతే మనం తీయంగానే ఇందులో కూడా ఈ పైపులో ఉన్న పెట్రోల్ అనేది బయటకు వచ్చిందనమాట. ఇప్పుడు కెక్కర కొడదాం. ఇంకో చూడండి, ఇది మొత్తం కూడా ఎయిర్ ప్లస్ ఏంటంటే పెట్రోల్ అన్నమాట. చల్లగా ఉంది అది. రైట్, ఇప్పుడు టైట్ చేసేద్దాం. ఇది మెయిన్ అనమాట. ఇక్కడ ఇందులోకి వచ్చిందంటే మనకి డీజిల్ అనేది 100% పంపులోకి వెళ్ళిద్ది అనమాట. అది ఓకే. ఇప్పుడు డీజిల్ సప్లై ఎలా ఉంది, లోపల పోతుందా లేదా, ఇంకా మిక్స్డ్ అయిందా పెట్రోల్తో పాటు అనేది చెక్ చేద్దాం. ఒకసారి పంపు చేపించి. సెల్ఫ్ ఉందా? ఓ ఓకే, సెల్ఫ్ కొట్టు. అరే
కొద్దిగా పెట్రోల్ అనేది బోర్లో ఉండి ఉంటుంది, అందుకే స్టార్ట్ కావట్లా, ఆగిపోతుంది.
రైట్ చెయ్యి. ఓకే రైట్, స్టార్ట్ అయింది. ఎయిర్ కూడా వస్తుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ అయింది చూసారుగా. మళ్ళా యథావిధి పొజిషన్కి వచ్చిందనమాట. ఇందులో ఏ మాత్రం కూడా చుక్క పెట్రోల్ కూడా లేదనమాట. మొత్తం కూడా తీసేసినాం. ఇప్పుడు దీనికి మెయిన్ ఏంటంటే మనం అదివరకు ఎలా అయితే ఉందో అలా ఉంది కదా. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ కూడా ఇప్పుడు మన వాళ్ళు పెట్రోల్ పోసినాక వీళ్ళు ఎంతసేపు లోపల రన్ అయింది తెలియదు కాబట్టి మనకి ఇప్పుడు ఏం చేయాలంటే ఈ యొక్క డీజిల్ ట్యాంక్లో పంపు నాదులు అనేది ఖరాబ్ కాకుండా ఉండాలంటే, అలాగే బోర్ కూడా ఖరాబ్ కాకుండా ఉండాలంటే పంపు నాదులో కొద్దిగా ఇంజిన్ అనేది పోయాలన్నమాట. ఏది 2 లీటర్లు కానీ 3 లీటర్లు కానీ డీజిల్ ఉన్నప్పుడు ఒక మినిమం 30-40 గ్రాములు ఇంజిన్ ఆయిల్ అనేది కంపల్సరీ పోస్తే బండి పంపు నాదులకి ఏమీ కాదనమాట. అలాగే బోరు కూడా ఏం కాదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంజిన్ ఆయిల్ ఉందా? ఓకే ఫ్రెండ్స్, డీజిల్తో పాటు డీజిల్ ట్యాంక్లో ఇంజిన్ ఆయిల్ అనమాట.
పక్కన.
Okay right, okay friends, diesel పోయడం అయిపోయింది. ఇప్పుడుగా ట్యాంక్ మూత అనమాట ఫిట్టింగ్. ఓకేనా, బండి స్టార్ట్ అయింది, మంచిగా ఉందిగా. ఇప్పుడు నీ బండికి ట్యాంక్ క్లీన్ చేయడం అయింది, కిక్కర్ క్లీన్ చేయడం మొత్తం కూడా క్లీనింగ్ అయిపోయింది అనమాట. ఇక్కడ నుండి నువ్వు ఇంజిన్ ఆయిల్ కూడా పోసినావు కాబట్టి నీ బండికి పంపు నాదులకైనా కానీ ఎవ్రీథింగ్ బోరుకైనా కానీ ఏమి కాదనమాట. ఎందుకంటే లాస్ట్లో మనం ఇంజిన్ ఆయిల్ పోసినాం కాబట్టి. ఓకే, సాటిస్ఫైడా? సెకండ్ ఇచ్చుకోండి. రైట్, ఓకే ఫ్రెండ్స్, బండి అనేది ఎప్పుడైనా కానీ ఒకవేళ బంకులు 90% చేయరు, ఏంటంటే పొరపాటు జరిగిద్ది అనమాట. ఎవరిదైనా మనం చెప్పలేం ఇప్పుడు ఎవరిది పొరపాటు జరిగిద్ది అనేది. ఎప్పుడైనా కానీ అప్పి ఆటోకి డీజిల్ ట్యాంక్లో కానీ ఒకవేళ పొరపాటున డీజిల్ ఇంజిన్ మన పెట్రోల్ అనేది పోస్తే మాత్రం నేను చెప్పిన విధంగా ఏం పార్ట్స్ కొత్తవి మార్చుకోకుండా ఫస్ట్ ట్యాంకులో డీజిల్ తీసేయండి, తర్వాత వచ్చేసి డీజిల్ పెట్రోల్ తీసేయండి. ఎందుకంటే మెయిన్ ఈ రెండే కాబట్టి మనకి బండిలో డీజిల్ సరఫరా చేసి ఈ రెండు కూడా తీసేసి శుభ్రంగా పైపులు మొత్తం క్లీన్ చేసి కిక్కర్ కొట్టి మొత్తం కూడా కొత్త డీజిల్ మళ్ళీ పోసి పంపు నాజిల్ అనేది ఇప్పుడు మనం స్టార్ట్ చేసినాక మన వాళ్ళు డీజిల్ పెట్రోల్ పోసినాక ఇక్కడ నుండి కొంత దూరం పోయిందంట, ఆగిపోయిందంట. అప్పుడు అంటే ఆగిపోయిందంటే మొత్తం కూడా సరఫరా లోపల అయినట్టే కాబట్టి బోర్లో కూడా కొద్దిగా పెట్రోల్ దిగినట్టే కాబట్టి మళ్ళీ బోరుకి ఏమైనా ఎఫెక్ట్ కాకుండా ఏంటంటే కొద్దిగా ఇంజిన్ ఆయిల్ అనేది పోస్తే బండి మళ్ళీ యథావిధి స్థితికి వచ్చింది, ప్లస్ స్మూత్గా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.